ఓం శ్రీ మాత్రే నమః. వారాహీదేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం ప్రతిరోజు వారాహి అమ్మవారి యొక్క మంత్రాలు అనేవి చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఈరోజైతే భూవరాహస్వామి యొక్క మూల మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ మంత్రం దేనికి సంబంధించి, మనం ఎందుకు జపించాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. మీకు ఇప్పటికే టైటిల్లో చూడంగానే అర్థమైపోయి ఉంటుంది. అలాగే మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. మనలాంటి వాళ్ళకి ఒక్కళ్ళకి ఉపయోగపడి, అంటే ఒక్కళ్ళకి మంచి జరిగినా కూడా ఆ ఆనందం, ఆ ప్రతిఫలం అనేది మనం వర్ణించలేనిదనమాట. అందుకోసం అనేసి ఒక లైక్ కొట్టమని అడుగుతున్నాను, ప్లీజ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామందికి సొంత ఇల్లు లేక సొంత ఇంటి కల అనేది నెరవేరట్లేదు అని ఆలోచిస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారండి. అలా కొంతమందికి డబ్బులు ఉన్నా కూడా వాళ్ళ యొక్క గ్రహ దోషాల వలన కానీ, జాతక దోషాల వలన కానీ వాళ్ళ పేరున ఆ ఇల్లు అనేది రాలేకపోవటమో, భూమి అనే అనేది కొనుక్కోలేకపోవటమో అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి కూడా ఈ ఒక్క మంత్రాన్ని గనక జపించారు అంటే ఖచ్చితంగా సొంత ఇంటి కల అనేది నెరవేరుతుందనమాట. లేదు అంటే భూమినైనా ముందుగా కొనుగోలు చేయటం అనేది జరుగుతుంది. ఈ యొక్క స్వామివారి మహిమ అనేది అలాంటిదనమాట. భూవారాహ మూల మంత్రం. ఈ వారాహ స్వామి యొక్క మంత్రం అనేది మనం నిత్యం జపిస్తూ ఉండటం వలన ఇరవై ఒక్క రోజుల్లోనే మన కోరిక అనేది ఖచ్చితంగా సిద్ధిస్తుందండి. అంతటి శక్తివంతమైనది. మనకి స్వామివారి యొక్క నామములోనే భూవరాహ స్వామి అని మీరు వినే ఉంటారండి. అలాగే మనకి వారాహి అమ్మవారు కూడా భూమికి సంబంధించి, కోర్టు కేసులకు సంబంధించి ఇలాంటి వాటిల్లో మనం ఎప్పుడు కోరుకున్నా కూడా ఆ తల్లి తక్షణం మనకి పరిష్కారాన్ని అనేది చూపిస్తూ ఉన్నారనమాట. అలాగే ఈ భూవరాహ స్వామి వారి యొక్క మూలమంత్రం అనేది మన యొక్క సొంత ఇంటి కల అనేది నెరవేరటానికి చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. కాబట్టి మనం ఇల్లు కొనుక్కోలేకపోయాము, కట్టుకోలేకపోయాము ఎలా అని బాధపడే వాళ్ళందరూ కూడా అస్సలు బాధపడవసరం లేదు, ఆలోచించనవసరం లేదండి. ఈ ఒక్క మంత్రాన్ని కనుక మీరు జపించారు అంటే ఖచ్చితంగా మీ యొక్క సొంత ఇంటి కల అనేది నెరవేరిపోతుందనమాట. అయితే ఈ మంత్రాన్ని ఎప్పుడు జపించాలి అనేది వీడియోలోకి వెళ్ళిపోదామండి, తెలుసుకుందామండి క్లియర్గా. ఈ స్వామివారి యొక్క మంత్రాన్ని మీరు ఉదయం పూట వీలైతే కనుక ఏదైనా మనం కట్టుకోవాలి అనుకోవటం నిమిషంలో అనుకుంటామండి మాటల్లో, కానీ అది కట్టడం అనేది జరగటం ఒక సంవత్సరం పాటైనా పడుతుంది. అలాంటి కల నెరవేరటానికి ఒక్క ఇరవై రోజులు ఇరవై నలభై ఒక్క రోజులు కానీ కష్టపడటం అనేది మనకి పెద్దగా ఆలోచించకూడదు. ఎందుకంటే మంత్రాన్ని కుదిరిన వాళ్ళు నలభై ఒక్క రోజులు, లేదమ్మా మేము అన్ని రోజులు చేయలేము అనుకున్న వాళ్ళు ఇరవై ఒక్క రోజుల పాటైనా సరే ఈ ఒక్క మంత్రాన్ని ఖచ్చితంగా జపించండి. నూటికి తొంభై తొమ్మిది శాతం బ్రహ్మముహూర్తంలో కుదిరితే జపించండి. ఇంకా ఆ ఆ సమయంలో జపించిన తరువాత ఏదైనా సరే మనం జరగలేదు అనే మాట అనుకోవటానికి కూడా అవకాశం ఉండదనమాట. ఎందుకంటే ఆ టైం అనేది అంత విశేషవంతమైనదనమాట. మనం ఉదయాన్నే నిద్ర లేవడం అనేది కూడా ఐదు గంటల లోపు లేచిన దానికి తరువాత లేచిన దానికి చాలా తేడా ఉంటుందండి. మన మైండ్ పీస్ ఆఫ్ మైండ్ అనేది, మన హెల్త్ అనేది కూడా మనం లేచేదాన్ని బట్టే ఆధారపడి ఉంటుంది ఎప్పుడూ కూడా. కాబట్టి వీలైతే లేచిన వాళ్ళు ఎవరైనా లేవగలమన్న వాళ్ళు ఖచ్చితంగా ఉదయం పూట ఐదు గంటల లోపు బ్రహ్మ ముహూర్తంలోనే మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. కుదిరితే స్నానం ఆచరించి పూజా కార్యక్రమం చేసుకుని స్వామివారికి దండం పెట్టుకుని మీ ఇంటి కల, మీ సొంత ఇంటి కల నెరవేరాలి అని అమ్మవారికి స్వామివారికి విన్నవించుకున్న తర్వాత ఇప్పుడు వీడియోలో చెప్పబోయే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అయితే ఖచ్చితంగా జపించవలసి ఉంటుందండి. మీరు ఎక్కువ జపించినా ఇబ్బంది ఉండదు, కానీ నూట ఎనిమిది సార్లు ఏదైనా మనకి ప్రతిఫలం రావాలి అనుకుంటే నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా జపించి తీరాల్సి ఉంటుందన్నమాట. లేదమ్మా ఆ టైంలో మేము అస్సలు లేవలేము, ఆరోగ్యం బాగుండదనో లేదా వేరే ఏదైనా కారణాలు అనుకున్న వాళ్ళు మీకు సాయంత్రం సంధ్యా సమయంలో దీపం వెలిగించిన తరువాత కానీ, రాత్రి పడుకోబోయేటప్పుడు కానీ మరి ఎప్పుడైనా ఈ యొక్క మంత్రాన్ని అయితే ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు జపించండి. అలాగే పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ, నాన్ వెజ్ తిన్నప్పుడు స్నానం చేయకుండా కానీ మంత్రాన్ని అయితే అస్సలు జపించవద్దండి. మీరు ఒకవేళ పీరియడ్ టైం ఉంటే ఫిఫ్త్ డే స్నానం చేసిన తరువాత జపించండి. నాన్ వెజ్ తినుంటే స్నానం చేసిన తరువాతనే జపించండి. ఏది ఎట్లా అయినా సరే నూట ఎనిమిది సార్లు అనేది జపించటం మాత్రం ఖచ్చితంగా అండి. అలాగే మంత్రం ఏమిటి అనేది మీకు స్క్రీన్ పైన నేను స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. అలాగే ప్రతి అర్థమైంది కదండి, ప్రతి ఒక్కళ్ళు కూడా మీ యొక్క సొంత ఇంటి కల కోసం ఈ ఒక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అయితే జపించండి. అలాగే ఈ మంత్రాన్ని లేడీస్ జపించాలా మగవాళ్ళ అదే ఎవరు అనేది అనుకోవద్దండి. ఎవరైనా సరే మీ యొక్క సొంత ఇంటి కల కోసం కాబట్టి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా మంత్రాన్ని జపించవచ్చు. కాకపోతే నియమాలు అనేది చెప్పాను కదండి, పీరియడ్ టైంలో అలా ఉన్నప్పుడైతే అస్సలు జపించకూడదనమాట.
కాబట్టి ఏదైనా సరే మొదలుపెట్టిన తర్వాత నలభై ఒక్క రోజులు కానీ ఇరవై ఒక్క రోజులు కానీ ఖచ్చితంగా జపించండి. మధ్యలో పీరియడ్ టైం ఉన్నవాళ్ళు అయిపోయిన తరువాత నుంచే మొదలు పెట్టుకొని ఇరవై ఒక్క రోజుల పాటు జపించండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా సొంత ఇంటి కల అనేది నెరవేరాలని నేను కూడా వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే డబ్బులు ఉండి భూమిని కొనుగోలు చేయాలి అనుకున్న వాళ్ళైతే కనుక బుధవారం రోజున కొనుగోలు అయితే చేయండి. ఎందుకంటే ఇంకా ఇంకా బాగా కలిసి వస్తుంది. కాబట్టి బుధవారం స్థలం కొనుగోలు, భూమిని కొనుగోలు చేయటం అయితే చేయవచ్చు అనమాట. మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కనుక కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే మంత్రం ఏమిటి అన్నది కూడా ఇప్పుడు స్క్రీన్ పైన ఇస్తాను. ప్రతి ఒక్కళ్ళు చదవండి. చదవటం రాని వాళ్ళు రాయటానికి ప్రయత్నం చేయండి. చదివినా రాసినా ఒకే ఫలితం. భూవారాహాయ ధరణి ఉద్ధారకాయ నమః. భూవరాహాయ ధరణి ఉద్ధారకాయ నమః. విన్నారు కదండి భూవారాహ స్వామి వారి యొక్క మూల మంత్రాన్ని. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా సొంత ఇల్లు అనేది కలగాలని, మీ యొక్క కోరిక అనేది నెరవేరాలి అని ఆ వారాహస్వామిని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ యొక్క ఆనందం కో విజయాలను పొందటం కోసమైతే ఈ ఒక్క మంత్రాన్ని జపించండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. Please do subscribe. Thanks for watching this video. స్వస్తి.